Hello అందరికీ, welcome back to our channel AVS Kitchen Diaries. Biryani అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందులోనూ మటన్ బిర్యానీ అయితే చెప్పక్కర్లేదు. 20 to 30 మినిట్స్లో ఇలా సింపుల్ అండ్ ఈజీ మరియు టేస్టీగా మటన్ దమ్ బిర్యానీ ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి. అలాగే ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా అర కేజీ మటన్ తీసుకొని దానిని శుభ్రంగా కడుక్కొని, ఇలా కడిగి పెట్టుకున్న మటన్లోకి 2 టేబుల్ స్పూన్ల కారం, రుచికి సరిపడా ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీరా పౌడర్, అలాగే ఇందులోకి సన్నగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, అలాగే ఇందులోకి 3 టేబుల్ స్పూన్ల పెరుగు తీసుకోవాలి. తర్వాత ఇందులోకి కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. అలాగే 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని ఈ మటన్ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం కలుపుకున్న తర్వాత దీనిలోకి 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దీన్ని కూడా ఈ మసాలాలకి మటన్కి బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత బాస్మతి రైస్ని కడుక్కొని ఒక అరగంట నానబెట్టుకోవాలి. దీనికోసం అర కేజీ మటన్కి అర కేజీ బాస్మతి రైస్ తీసుకొని ఒక 4-5 సార్లు కడిగేసి నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బ్రౌన్ ఆనియన్స్ కోసం ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్ ఇలా సన్నగా తరిగి పెట్టుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని అందులో వేసి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి నూనెలో పచ్చివాసన పోయే వరకు అల్లం వెల్లుల్లిని బాగా వేయించాలి. తర్వాత మ్యారినేట్ చేసి పెట్టుకున్న మటన్ని ఇందులో వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ ఈ ముక్కలకి బాగా పట్టే విధంగా కలపాలి. ఆయిల్ పైకి వచ్చిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, అలాగే దీంట్లోకి 1 టీ స్పూన్ బిర్యానీ మసాలా వేసుకోవాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు బిర్యానీ మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా బిర్యానీ మసాలా వేసుకున్న తర్వాత కుక్కర్కి మూత పెట్టుకొని ఒక విజిల్ రానివ్వాలి.
ఇది ఉడికేటప్పుడు దీంట్లోకి నీళ్లు పోయాల్సిన అవసరం లేదు. అందులో వేసిన పెరుగు మసాలాలతోనే గ్రేవీ వచ్చేస్తుంది. మటన్ 50% ఉడికితే సరిపోతుంది, మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులోకి 2 లీటర్ల వరకు నీళ్లు పోసి దాంట్లోకి హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. అలాగే 2 బిర్యానీ ఆకులు, సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా తరుగు వేసుకోవాలి. ఇందులోకి 3 టేబుల్ స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. 2 పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. 1 స్పూన్ ఆయిల్ వేయాలి, లేదా నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈ నీళ్లు బాగా మరిగిన తర్వాత అందులోకి మనం కడిగి పెట్టుకున్న రైస్ వేసుకోవాలి. నీళ్లు బాగా మరిగిన తర్వాతే రైస్ మనం వేయాలి. తర్వాత కొద్దిగా నిమ్మరసం వేయాలి. నిమ్మరసం వేయడం వల్ల రైస్ ముద్ద ముద్దగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ నిదానంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటూ 80% వరకు రైస్ని కుక్ అవ్వనివ్వాలి. ఇలా 80% ఉడికించిన రైస్ని ఒక జాలి గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత ఒక వెడల్పాటి గిన్నెను తీసుకోవాలి. అడుగు మందంగా ఉండే విధంగా చూసుకోవాలి, లేదా నేను చూపిస్తున్న విధంగా ఇలా కడాయినైనా తీసుకోవచ్చు. అడుగు మందంగా ఉండే విధంగా చూసుకోండి. ఇందులోకి 50% కుక్ అయిన మటన్ని కింద అడుగు భాగంలో ఒక లేయర్ లాగా వేసుకోవాలి. తర్వాత దానిపై 80% కుక్ అయిన రైస్ని మరొక లేయర్గా వేసుకోవాలి. ఇలా ఒక లేయర్గా వేసుకున్న తర్వాత దానిపై మిగిలిన మటన్ని మొత్తాన్ని వేసుకోవాలి. గ్రేవీ కూడా మిగులుతుంది, అది కూడా మొత్తం వేసుకోవాలి. ఇలా డబుల్ లేయర్ వేసుకుంటే మటన్ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత దానిపై సన్నగా తరిగి పెట్టుకున్న కొద్ది కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. దీనిపైన మరొక లేయర్ రైస్ని వేసుకోవాలి. ఇలా మిగిలిన రైస్ని మొత్తాన్ని పైన లేయర్ లాగా పరుచుకోవాలి. మొత్తం రైస్ వేసుకున్న తర్వాత దానిపై సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. అలాగే పాలల్లో కలిపి పెట్టుకున్న కుంకుమ పువ్వు కూడా వేసుకోవాలి. అలాగే లాస్ట్లో కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయవచ్చు. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని వేసుకొని కొద్దిగా నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత ఒక సిల్వర్ ఫాయిల్ పేపర్ తీసుకొని దానిపై మూకుడపై మొత్తం కవర్ చేస్తూ నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడ గ్యాప్ లేకుండా మొత్తం ప్యాక్ చేసుకోవాలి. తర్వాత దీనిపై ఒక మూత పెట్టుకొని స్టవ్ పై 5 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత దానిపై బిర్యానీ పాట్ని పెట్టుకొని 15 నుంచి 20 నిమిషాల వరకు లో ఫ్లేమ్లో దమ్ అవనివ్వాలి. ఈ ప్రాసెస్లో దమ్ చేస్తే బిర్యానీ అడుగంటకుండా మొత్తం ఈవెన్గా కుక్ అవుతుంది.
15-20 నిమిషాల తర్వాత స్టవ్ ఆపేసి ఈ బిర్యానీ పాట్ని పక్కకి దించుకోవాలి. ఇలా దించుకున్న తర్వాత ఒక 15 నిమిషాలు అలా వదిలేసేయాలి. 15 నిమిషాల తర్వాత మూత తీస్తే గుమగుమలాడే బిర్యానీ రెడీ అయిపోతుంది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో చేసుకుంటే అరగంటలో మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోతుంది. Yummy yummy tasty tasty mutton dum biryani ready అయిపోతుంది. ఇలా నేను చెప్పిన ప్రాసెస్లో ఈసారి ట్రై చేసి చూడండి, ఇంట్లో అందరికీ నచ్చుతుంది. ఈ మటన్ బిర్యానీకి గ్రేవీ కూడా అవసరం లేదండి, అలాగే తినేసేయొచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నేను చెప్పిన కొలతలతో చేసుకున్నారంటే సూపర్ యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఈ బిర్యానీని ఒకసారి చేసుకున్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.